ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిగృహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము పంచమస్కందము. శ్రీకర కరుణాసాగర ప్రాకట లక్ష్మీ కళత్ర భవ్య చరిత్ర లోకాతీత గుణాశ్రయ గోకుల విస్తార నంద గోపకుమార. సంపదలిచ్చేవాడవు, కరుణకు సముద్రం వంటి వాడవు, లక్ష్మీదేవి భార్యగా కలిగిన వాడవు, సుఖప్రదమైన చరిత్ర కలిగిన వాడవు, లోకాతీతమైన గుణాలకు ఆశ్రయమైన వాడవు, గోకులాన్ని విస్తరింపజేసిన వాడవు, నందగోపుని కుమారుడవు అయిన ఓ కృష్ణ విను. పురాణాలన్నింటిలోనూ కూడా అర్థాన్ని తెలిసి ప్రసిద్ధుడైన సూతుడు శౌనకాది మహర్షులతో ఇలా అన్నాడు. ప్రియవ్రతుని చరిత్రము. భూనాథుడుత్తరాత్మజుడైన పరీక్షిన్నరేంద్రుడభిమన్యుసుతుండానందమంది ఘన సుజ్ఞానుండకు సుకునిగాంచి సరసత బలికెన్. ఉత్తర అభిమన్యుల కుమారుడైన పరీక్షిత్ మహారాజు మహాజ్ఞాని అయిన శుకమహర్షిని చూశాడు. చూసి సంతోషంతో సరసంగా ఇలా అన్నాడు. ఓ మహర్షి, పరమ భాగవతుడు ఆత్మారాముడు అయిన ప్రియవ్రతుడు ఇంట్లోనే గృహస్థాశ్రమంలోనే ఉండి ఎట్లా ఆనందించాడు? కర్మబంధాలతో గృహాల్లో పరాభవాలు కలుగుతాయి కదా, ఆనందం కలుగదు కదా. ఉత్తమ చరిత్ర గల పుండరీకాక్షుని పాదం నీడను పరిపక్వమైన చిత్తం కలిగిన మహాత్ములు కుటుంబం మీద నిస్పృహత్వం కలిగి ఉంటారు. అందుచేత ప్రియవ్రతునికి సంసారం మీద ఆసక్తి ఎలా కలుగుతుంది? ఇట్లు భార్య పుత్రులు మొదలగు వాని మీద ఆసక్తి కలవానికి మోక్షసిద్ధి ఎలా కలుగుతుంది? శ్రీహరి మీద నిరంతర బుద్ధి ఎలా కలుగుతుంది? ఈ సంశయం తీర్చు స్వామి అనగానే పరీక్షిత్తుతో శుకమహర్షి ఇలా అన్నాడు. హరిచరణాంబుజమకరందరసావేశిత మనః ప్రధానుండగు సత్పురుషుడొకవేళ విఘ్నముంబొరసిన తన పూర్వ మార్గమును విడువడిలన్. శ్రీహరి పాద పద్మాల మకరంద రసంతో నిండిన స్థిర చిత్తము కలిగిన వానికి ఎప్పుడైనా ఆటంకం కలిగినా అతడు తన పూర్వమయ మార్గం, తన యొక్క పాత అలవాటు పూర్వ మార్గం విడువనే విడువడు. ధరణి వల్లభ వినుమానరవరుడు ప్రియవ్రతుండు నారదముని సచ్చరణోపసేవ జెందుచు నరుదుగనధ్యాత్మశాస్త్రయాగం బందున్. దీక్షితుండై ధరిత్రీ పాలనముదండ్రి పనిచిన సుజ్ఞాన భంగమనుచూ నంగీకరింపమినంతయు తెలిసి పద్మాసునుడతనికి నతుల రాజ్యమందుల మిక్కిలి ఆసక్తి బుట్టించుననుచును తన చిత్తమందు దలచి తారకా పరివృత తారాధిపుని మాట్కి శృతులతో కూడి అచ్యుత విభూతి హంసవాహనుడగుచు నింద్రాదులెల్లగదిసి సేవింప బ్రహ్మలోకమున నుండి సమ్మునీంద్రులు దన్ను ప్రశంస సేయ నల్ల నల్లనయుడు వీధి నరుగుదెంచే. ఓ రాజా విను, రాజైన ప్రియవ్రతుడు నారదుని యొక్క పాదాలను సేవిస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు ఆధ్యాత్మ సత్రయాగంలో దీక్షితుడు అయ్యేవాడు. తండ్రి ఆజ్ఞాపించిన రాజ్యపాలనం సుజ్ఞానానికి భంగం కలిగిస్తుందని అంగీకరించేవాడు. తండ్రి ఆజ్ఞాపించిన రాజ్యపాలనం సుజ్ఞానానికి భంగం కలిగిస్తుందని అంగీకరించేవాడు కాడు. ఈ విషయం తెలిసి బ్రహ్మదేవుడు అతనికి రాజ్యం మీద ఆసక్తి కలిగిస్తాను అనుకున్నాడు తన చిత్తంలో. వెంటనే నక్షత్రాలతో చుట్టబడిన చంద్రుని వలె వేదాలతో కూడి అచ్యుత వైభవంతో హంసవాహనం ఎక్కి ఇంద్రాది దేవతలంతా చేరి సేవిస్తూ ఉండగా మునీంద్రుల ప్రశంసలను అందుకుంటూ మెల్లమెల్లగా ఆకాశ వీధిలో బయలుదేరాడు. ఇంకా ఆయా మార్గాల్లో సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, చారణులు, గరుడులు, కింపురుషులు రెండు వైపులా కూడా స్తోత్రం చేస్తూ ఉన్నారు. అలా గంధమాదన పర్వతపు చర్యలను ప్రకాశింపజేస్తూ వచ్చిన బ్రహ్మను నారదుడు స్వయంభువ ప్రియవ్రతులతో కలిసి నమస్కరిస్తూ ఎదురేగి స్తుతి అనే పూలగుత్తులతో పూజ చేశాడు. బ్రహ్మ సంతోషంతో ప్రియవ్రతును చూసి నవ్వుతూ ఇలా అన్నాడు. హరినాముఖమున నీకును గరమెరిగింపగబనిచెగావుననిదే సుస్థిరమతి వినుమంతయు శ్రీహరివాక్యముగా నెరింగి అవనీనాథ. కోరి వెట్క నీవు నారదుండును నేను నందరమును నీ స్వరాజ్ఞభూనీయుడుగకెప్పుడు చేయనున్న వారముగాన నతని యాజ్ఞ తప్ప నలవిగాదు.
ఓ రాజా, నా నోటితో విష్ణుమూర్తి నీకు చెప్పమన్న విషయం చెబుతూ ఉన్నాను. నా మాటలు శ్రీహరి మాటలుగా భావించు. అలా భావించి నిశ్చల మనస్సుతో పూర్తిగా విను. నీవు, నారదుడు, నేను అందరము ఈశ్వరాజ్ఞను సదా విడువకుండా పాటించటానికే ఉన్నాము. అందుచేత ఆయన ఆజ్ఞను తప్పటం శక్యం కానే కాదు. ఇంకా శ్రీహరి ఆజ్ఞను జీవుడు తపోవిద్యలతో కానీ, యోగ, వీర్య, జ్ఞాన, అర్ధ ధర్మాల చేత కానీ, తన చేత కానీ, ఇతరుల చేత కానీ తప్పింప సమర్థుడు కానే కాడు. ఉత్పత్తి, స్థితి, వినాశాలకు, శోకము, మోహము, భయ, సుఖ దుఃఖాలకు జీవుడు ఈశ్వరునికి అధీనుడే కానీ స్వతంత్రుడు కానే కాడు. శ్రీహరివాక్కులైన వేదాలలో సత్వము, రజస్సు, తమస్సు అనే గుణాలనే త్రాటి చేత బంధింపబడిన మా వంటి వారు ముక్కుత్రాడుతో పశువు మానవులకు వశమైనట్లు ఈశ్వరాజ్ఞతో ప్రవర్తిస్తూ ఉంటాము. మానవుడు సుఖదుఖాల అనుభవం విషయంలో ఈశ్వరునికి వశమైనవాడు. కళ్ళున్నవాని చేత లాగబడే గ్రుడ్డివానిలాగానే ఈశ్వరుడిచ్చిన సుఖదుఖాలు అనుభవిస్తూ ఉన్నాము. స్వప్నంలో చూచిన పదార్థం మెలకువలో అసత్యంగా అనుకున్నట్లుగానే మోక్షం కోరే జ్ఞాని ప్రారబ్ధ సుఖదుఖాలు అనుభవిస్తూ మరో దేహం ప్రాప్తించే కర్మలను చేయడానికి ఇష్టపడడు. వనవాసి అయినా ఇంద్రియాలను జయించకపోతే కామము ఆసక్తులతో కూడుకొని ఉండడం చేత అతనికి సంసార బంధాలు కలుగుతూనే ఉంటాయి. గృహస్థాశ్రమంలో కూడా ఇంద్రియజయంతో ఆత్మజ్ఞానం కలిగిన వారికి మోక్షం కలుగుతుంది. శత్రువులను గెలవాలనుకున్నవాడు దుర్గాన్ని ఆశ్రయించి శత్రువులను జయించినట్లుగానే మోక్షం కోరే నీవు ఇంట్లోనే ఉంటూ నారాయణ పాదాలనే దుర్గాన్ని ఆశ్రయించు. అలా ఆశ్రయించి కామక్రోధాదులను జయించు. అలా జయించి బంధనాలన్నీ విడిచిపెట్టు. ఈశ్వరుడు కల్పించిన భోగాలు మాత్రం అనుభవించి ముక్తిని పొందు అనగానే ప్రియవ్రతుడు త్రిలోక గురుడైన బ్రహ్మదేవుని మాటలను తల వంచుకొని గౌరవ సంతోషాలతో అంగీకరించాడు. ప్రశంసాపూర్వకంగా ఒప్పుకున్నాడు. సరసిజాసనుండు స్వయంభువుని చేతనధికమైన పూజలంది నారదుండు నా ప్రియవ్రతుండును చూడంగజనియ తనదు పూర్వ సదనమునకు.
బ్రహ్మదేవుడు స్వయంభువ మనువు చేత చాలా పూజలు అందుకున్నాడు. అందుకుని నారదుడు ప్రియవ్రతుడు చూస్తూ ఉండగానే తన పూర్వలోకానికి వెళ్ళిపోయాడు. సత్యసంధుడైన స్వయంభువుండును మనువు బ్రహ్మచేత మన్నన దగనంది అంత నారదానుమతంబునదనసు తనదు సుతుని రాజ్యమునను నిలిపే. సత్యసంధుడైన స్వయంభువ మనువు బ్రహ్మచేత తగినటువంటి ప్రశంసను పొందాడు. పొంది నారదుని యొక్క అనుమతితో తన కొడుకును రాజ్యంలో నిలిపాడు. ఇలా స్వయంభువ మనువు భూమండలం పరిపాలించడానికి ప్రియవ్రతుని పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. చేసి విషమాలైన కోరికల నుండి విముక్తి పొంది తాను అరణ్యాలకు వెళ్ళిపోయాడు. ధరణి వల్లభుడా ప్రియవ్రతుడు మోదం బందుచున్ లీలని ఈశ్వర వాక్యంబున కర్మతంత్రపరుడై సంఘంబుల బాపు శ్రీహరి పాదాంబుజ చింతనం దగిలి నిత్యానందముంబొంది దుర్భర రాగాదుల భారద్రోళి ప్రజల బాలించెనత్యున్నతిన్. రాజైన ప్రియవ్రతుడు సంతోషిస్తూ ఈశ్వరవాక్యంతో కర్మలను ఆచరిస్తూ బంధాలను తొలగించే శ్రీహరిపాద పద్మాలను చింతిస్తూ నిత్యమైన ఆనందాన్ని పొంది భరింపరాని రాగద్వేషాలను విడిచివేశాడు. ప్రజలను చక్కగా పరిపాలించాడు. ఇలా ప్రియవ్రతుడు రాజ్యాన్ని చేస్తూ విశ్వకర్మ అనే ప్రజాపతి పుత్రిక అయిన బర్హిష్మతిని భార్యగా పొంది ఆమె వల్ల శీల, వృత్త, గుణ, రూప, వీర్య, ఔదార్యాలలో తనతో సమానులైన అగ్నిద్రుడు, ఇద్మజిహ్వుడు, యజ్ఞబాహుడు, మహావీరుడు, హిరణ్యరేతుడు, ఘృతపృష్ఠుడు, సవనుడు, మేధాతిథి, వీతిహోత్రుడు, కవి అనే పేర్లు కలిగిన 10 మంది పుత్రులను ఊర్జస్వతి అనే కుమార్తెను పొందాడు. ఎవరు? ప్రియవ్రతుడు. ఎవరి వల్ల? విశ్వకర్మ అనే ప్రజాపతి పుత్రిక అయినటువంటి బర్హిష్మతి అనే భార్యను పొంది ఈ 10 మంది కొడుకులను ఊర్జస్వతి అనే కుమార్తెను పొందాడు. అందులో కవి, మహావీరుడు, సవనుడు అనే ముగ్గురు బాలకులైన ఊర్ధ్వరేతస్కులై బ్రహ్మ విద్యలో నిష్ణాతులయ్యారు. నిష్ణాతులై ఉపశమనశీలురై పారమహంస యోగాన్ని ఆశ్రయించారు. సర్వజీవనికాయమే ఆవాసంగా కలిగి సంసార భయభ్రాంతులకు శరణ్యమై సర్వాంతర్యామి అయిన వాసుదేవుని పాద పద్మాలను సదా స్మరిస్తూ దానివల్ల కలిగిన భక్తి యోగంతో మనసు పరిశుద్ధమై ఈశ్వరుని తాదాప్యం పొందారు. వసుధేశయా ప్రియవ్రతుడుండు కాంతయంధది కులమన్వంతరాధిపతుల మరియునుత్తముడు తామసుడు రైవతుడను సుతులను బుట్టించే సుమహితులను మున్ను జన్మించిన మువ్వురు పుత్రులు నవ్యయ పదవికి నరుగుటయును నంత ప్రియవ్రతుడకిల శాత్రవ కోటిదన బాహుబలము చేతను జయించి యతడు బహిర్ష్మతి కాంతయందు ప్రీతి గల్గి యవన లీలా వికాసహాసహేళనాదుల చిత్తంబుగీలుగొల్పి గత వివేకుడు బోలె భోగముల బొందే. ఓ రాజా, ఆ ప్రియవ్రతుడు మరో భార్య యందు ఉత్తముడు, తామసుడు, రైవతుడు అనే పుత్రులను కన్నాడు. వీరు మహితాత్ములు. ముందు పుట్టిన కవి మహావీర సవనులు అవ్యయమైన మోక్షాన్ని పొందారు. ప్రియవ్రతుడు తన భుజబలంతో శత్రు సముదాయాన్ని జయించాడు. బర్హిష్మతి యందు ప్రీతితో యవన వికాస లీలలతో మనసు లగ్నం చేసి అవివేకిలాగా భోగాలను అనుభవించాడు. ఇట్లా ప్రియవ్రతుడు 11 అర్బుదాల సంవత్సరాలు రాజ్యం చేసి ఒకనాడు మేరు పర్వతానికి ప్రదక్షిణం చేసే సూర్యుడికి వెనుక భాగంలో ఉండే చీకటిని పోగొట్టాలనుకుని భగవంతుని ఉపాసించడం చేత పురుషుని మించిన ప్రభావం కలిగింది. కలిగి సూర్యరథంతో సమాన వేగం గల తేజోమయ రథమెక్కి రాత్రుళ్ళన్నీ పగళ్ళు చేస్తానని 7 రాత్రులు రెండవ సూర్యుని వలె రథాన్ని నడిపించాడు. ఆ రథచక్రాల వల్ల ఏర్పడిన త్రోవలు 7 సముద్రాలయ్యాయి. ఆ మధ్యనున్న భూములు సప్తద్వీపాలు అయ్యాయి. వరుస జంబూ ప్లక్షవర కుశ క్రౌంచముల్ శాఖ శాల్మలులు పుష్కరముననగా నలరు నా ద్వీపంబులందు జంబూ ద్వీపమునరగా మొనరంగ లక్ష యోజనములయ్యే లయ్యనటయుత్తరోత్తరాయత సంఖ్యద ద్విగుణితయము యొండొంటి కతిశయిళ్ళు క్షారేక్షురసర రససురాజ్య క్షీరదద్యుదకంబులు గలుగు సాగరములేడు ద్వీప పరిమాణములు గల్గి విస్తరిళ్ళు సంధి సంధిని భరిగల చందమునను క్రమము దప్పకయుండుంటి కలయకుండు సకల జీవులకెల్ల నాశ్చర్యముగను.
జంబూద్వీపము, ప్లక్షద్వీపము, కుశద్వీపము, క్రౌంచద్వీపము, శాఖద్వీపము, శాల్వలీ ద్వీపము, పుష్కర ద్వీపము అనేవి సప్తద్వీపాలు. అందులో జంబూద్వీపం 1,00,000 యోజనాల విస్తీర్ణం ఉంటుంది. ఒకదానికొకటి రెట్టింపు వైశాల్యముతో మిగిలిన ద్వీపాలు కూడా ఉన్నాయి. వాటి మధ్య లవణ సముద్రం, ఇక్షు సముద్రం, సురా సముద్రం, నేతి సముద్రం, క్షీర సముద్రం, దధి సముద్రం, ఉదక సముద్రం అని 7 సముద్రాలు ఉన్నాయి. ఒక ద్వీపం మరో ద్వీపంతో కలిసిపోకుండా మధ్య మధ్య సముద్రాలు ఏర్పడ్డాయి. అవి ద్వీపాల చుట్టూ అగట్టల వలె ఉన్నాయి. ఈ ద్వీప సముద్రాలు జీవులన్నింటికీ కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈ ద్వీపాలు సముద్రాలు అన్నీ కూడా జీవులందరికీ కూడా ఆశ్చర్యాన్నే కలిగిస్తాయి. అటువంటి ద్వీపాలలో పరిపాలించడానికి ప్రియవ్రతుడు తనంతటి తన కొడుకులు అగ్నిధ్రుడు, యద్మజిహ్వుడు, యజ్ఞబాహుడు, హిరణ్యరేతసుడు, ఘృతపృష్ఠుడు, మేధాతిథి, వీతిహోత్రుడు అనే వారిని ఒక్కొక్క ద్వీపానికి ఒక్కొక్కరిని పట్టం కట్టించాడు. శుక్రునకు ఊర్జస్వతిని ఇచ్చి వివాహం చేశాడు. వారికి దేవయాని అనే కుమార్తె పుట్టింది. ప్రియవ్రతుడు విరక్తుడయ్యాడు. తన గురువైన నారదుని సేవతో కలిగిన రాజ్య సంపదలను, సంసార బంధాలను తలుచుకొని ఇలా విచారించాడు. అక్కట ఏనింద్రియములచే గట్టంగబడియుండి అందుల బాయలేక యజ్ఞాన విరచితంబగు సర్వ విషయములను నందకూపంబులందు నడగి తరుణలకే వినోద మృగంబనైయుండి అవి ఎల్ల నేనొల్లనను సురోసి హరికృపచే నప్పుడబ్బినయాత్మ విద్యను గల్గి తన వెంట నరుగుదెంచు కొడుకులను నెల్ల రాజ్యము కుదురుపరిచి తనదు పత్నుల దిగనాడి ధనము విడిచి హరివిహారంబు చిత్తంబునందు నిలిపి పరగనల్లన నారద పదవి కరిగే. అయ్యో, నేను ఇంద్రియాల చేత కట్టుబడిపోయాను. తప్పించుకోలేక అజ్ఞానంతో విషయ సుఖాలనే చీకటి నూతులలో పడి తరుణులకు నేను వినోద మృగమైన అయ్యానే అని అవి నాకివి అసహ్యం కలిగిస్తూ ఉన్నాయి అనుకున్నాడు. అప్పుడు హరి దయతో ఆత్మవిద్య అందుకున్నాడు. తన కొడుకులను అందరినీ రాజ్యాలలో ప్రతిష్ఠించాడు. భార్యలను ధనాన్ని విడిచాడు. చిత్తంలో శ్రీహరిని నిలుపుకున్నాడు. నారదుని పదవికి వెళ్ళిపోయాడు. ఇలాగ తన రథమార్గాలు సప్తద్వీపాలకు సాగరాలుగా చేశాడు. సూర్యునుకు తాను ప్రతి సూర్యుడయ్యాడు. నదులు, కొండలు, వనాలు సరిహద్దులుగా నిర్ణయించాడు. జీవరాశులకు అందరికీ తృప్తి కలిగించాడు. ద్వీపాలకు హద్దులు కల్పించాడు. పాతాళ స్వర్గము మొదలైనటువంటి సుఖాలు నరకంతో సమానంగా భావించి విరక్తిని చెందాడు. సదా భగవంతుని ధ్యానిస్తూ నిర్మల మనసుతో హరిభక్తి ప్రియుడైన ప్రియవ్రతుని చరిత్ర ఈశ్వరుడు తప్ప ఇతరులకు తెలియరాదు. అతని మహిమలు ఎప్పటికీ ప్రశంసిస్తారు అని శుకమహర్షి ఇంకా ఇలా అన్నాడు. హరిసేవనా ప్రియవ్రతుడరయగైవల్య పదవి నందుట యరుదే ధర చండాలుండైనను హరినామ స్మరణ జందు నవ్యయ పదమున్. హరిసేవతో ప్రియవ్రతుడు కైవల్యాన్ని పొందటం ఆశ్చర్యం కాదు. హరినామస్మరణతో చండాలుడైన భూమిపై అక్షయమైన మోక్షాన్ని పొందగలుగుతాడు అని శుకమహర్షి ఇంకా ఇలా అన్నాడు. జనకుండిట్లు విరక్తుడైనను తదాగ్నం చేసి ఆగ్నీధ్రుడే పునధర్మ ప్రతిపాలనుండగుచు జంబూద్వీపమున్నేలుచుందన సత్పుత్రుల మాట్కి నెల్ల ప్రజల దాత్పర్య చిత్తంబునన్ ఘనతంబ్రోచననేక కాలమిల ప్రఖ్యాతంబుగా భూవరా. ఓ రాజా, తండ్రి ప్రియవ్రతుడు ఇలా విరక్తి చెందితే అతని యొక్క ఆదేశముతో కుమారుడు అగ్నిధ్రుడు జంబూ ద్వీపాన్ని ధర్మమైన మార్గంలో పరిపాలించాడు. ప్రజలందరినీ కన్న కొడుకుల్లాగానే చాలా కాలం ప్రఖ్యాతంగా రక్షించాడు. ఇలా అగ్నిధ్రుడు రాజ్యం చేస్తూ ఒకనాడు పుత్రులను ఆశించి మందర పర్వత సమీపంలో ఏకాగ్ర చిత్తంతో బ్రహ్మదేవుని అర్చించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సంతోషించాడు. తన సమక్షంలో నాట్యం చేసే పూర్వచిత్తి అనే పేరు గల అప్సరాంగనను పంపాడు. ఆ అప్సరస వచ్చినప్పుడు అక్కడ పూలతీగలు చెట్ల కొమ్మలను పెనవేసుకుని ఉన్నాయి. నెమళ్ళు మొదలైన పక్షుల జంటలు షడ్జాది స్వరాలతో సందడి చేస్తూ ఉన్నాయి. ఆ ధ్వనికి మేలుకొన్న నీరుకోళ్ళు, కొంగలు మొదలగు పక్షులు కలకల ధ్వనులు చేస్తూ ఉన్నాయి. అట్టి విహంగాలతో నిర్మల జలాలతో సరస్సులు కనువిందు చేస్తూ ఉన్నాయి. ఆ ఉపవనంలో అప్సరస విహరిస్తూ ఉండగా ఆ సుందరి నడకలతో శృతి కలుపుతూ బంగారపు టందెలు రవలిస్తూ ఉన్నాయి. యోగ సమాధి నుండి మెల్లగా కనులు విప్పి ఆ రాజకుమారుడు పూర్వచిత్తిని చూశాడు. ఆమె అందచందాలు కనులకు విందు, మనసుకు పరవశము కలిగించాయి. ఆమె విలాస విభ్రమ విహారాలు మన్మథ బాణాలను కురిపిస్తూ ఉన్నాయి. ఆమె ముఖపద్మం నుండి మందహాసం చిందుతోంది. పలుకులు పరిమళాలు విరజిమ్ముతూ ఉన్నాయి. ఆ దేవసుందరి గమన వేగానికి ఆమె వక్షము, జుట్టుముడి, మొలనూలు చెలిస్తూ ఉన్నాయి. ఆమెను చూసి అగ్నిధ్రుడు కామపరవశుడయ్యాడు. చపల చిత్తముతో ఆమెతో ఇలా సంభాషిస్తున్నాడు. సతి నీవెవ్వతవేవి ఎవ్వతివి పర్వతమునకేమేని గోరి వచ్చిన వనదేవతవో శారదవో రతిపతి పంచిన మాయవో తపస్సారమవో. ఓ లలనామణి, నీవెవరివి? ఈ పర్వతం మీదకి ఏదైనా కావాలని వచ్చిన వనదేవతవా, సరస్వతివా, మన్మధుడు పంపిన మాయవా, లేక నా తపస్సు యొక్క ఫలితానివా? అంగజుడెక్కుడు మించిన శరాసనములు ధరించి ఎంతనాయంగజువేట మానవ మృగావళి జూచుచునున్న దానవో రంగగుని నిజాకృతి తెరంగెరుగంగ నిజంబు పల్కుమా యంగన నిన్ను గన్గొనిన ఎంతన నంగున సంఘుడు సందడి చేడున్. యంగన నిన్ను గన్గొనిన ఎంతన నంగుడున సందడించెడున్. మన్మధుడు ఎక్కుపెట్టిన విల్లును ధరించి మన్మధుని వేటకు గురి అయిన మానవ మృగాలను చూస్తూ ఉన్నావా? నీ నిజరూపం స్పష్టంగా చెప్పు. నిన్ను చూస్తూ ఉంటే మన్మధుడు నాలో చాలా సందడి చేస్తూ ఉన్నాడు. పొలుపగుచున్న విలాసంబుల నంగజు బాణములను బోలెడి నీ చంచల సత్కటాక్ష వీక్షణములా నెవ్వని నింతి చిత్తమున గల చదవే. అందగించే నీ విలాసాలతో, మన్మథ బాణాలను పోలిన నీ చంచల చూపులతో ఎవని మనసును కలిచివేయదలిచావు? చదరక వేదముల్ చదువు శిష్యులపై దగ పుష్పవృష్టి సమ్మదముననంతలో గురియు మాట్కిని మన్మథ సామగానముల్ చదివెడు శిష్యులో ఎనగా షట్పద పంక్తులు సేరి మ్రోయగా పదపడి మీదరాలు గచభారమునందుల జారు గ్రొవ్విరుల్. మన్మథ సామగానాలు ఆలపించే శిష్యులా అన్నట్లుగా తుమ్మెద సముదాయాలు నీకు వంతపాడుచూ ఉన్నవి. వేదాలు చదివే శిష్యుల మీద విరివాన కురిసినట్లుగా నీ వాలు జడ నుండి పూలు జల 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 రాలుతూ ఉన్నవి. అందియలు డిండి మంబుల చందమునంబాద పంకజంబుల యందున్ అందందమ్రోయుచును నాడెందంబున దగిలి సందడించెడు తరుణే. నీ కాలి అందులు కంగున మ్రోగుతూ ఉన్నాయి. అవి నా మనసును తాకి ప్రతిధ్వనిస్తూ సందడి చేస్తూ ఉన్నాయి. పాయక కదంబ పుష్పఛాయ గల వస్త్రకాంతి సల్లెడగంటే ఆయడని తంబరోచులుగా నెడతెగ తరిమి కప్పెడు దన్వి. కడిమి పూల కాంతి కలిగినటువంటి నీ చీర నిగనిగలు బయటకు ప్రసరించే నీ పిరుదులు కాంతులను కప్పివేస్తూ ఉన్నాయి. నిరతము నీ తను మధ్యము గరమరుదుగ నరసి చూడగా నంబడది కరికుంభంబుల బోలెడి గురు కుచముల నెట్లు నిలుపు కొంటి లతాంగి. ఓ లతాంగి, సన్నని నీ నడుము ఎంతసేపు చూసినా కనబడదేమిటి? ఏనుగు కుంభస్థలాల వంటి నీ స్తనాలను నీవు ఎలా మోస్తూ ఉన్నావు? పొంకములగు కుచములపై గుంకుమ పంకంబు బూసుకొని వాసనలం గొంకక వెదజల్లెడు నీ బింకంబగు చన్నుదోయి పెంపో సొంపో. పొంకములైన స్తనాల మీద కుంకుమ పంకం పూసుకున్నావు, ఎంతో సువాసన వెదజల్లుతోంది. అది నీ చనుదోయి పెంపా లేక సొంపా? ఏ లోకంబున నుండి వచ్చితివి నీవిచ్చోటికిన్ మున్ను నేనే లోకంబున జెప్పజూపనెరుగన్ నీ సుందరాకారము నీ లాలిత్యములీ వినోదములు నీకెట్లొప్పునే కామిని భూలోకంబునకెట్లు వచ్చితివి నా పుణ్యం భగణ్యంబుగన్. నీవు ఏ లోకము నుండి ఇక్కడికి వచ్చావు? పూర్వం ఎప్పుడూ నిన్ను గురించి నేను వినలేదు. నీ సుందరాకారము, లాలిత్యము, నీ వినోదాలు ఇంత అందంగా ఉన్నాయి. నా పుణ్యం అగణ్యంగా ఫలించడం వల్ల భూలోకానికి ఎలా వచ్చావు కామిని? హాసావలోకనంబుల భాసిల్లెడు నీ ముఖంబు పలుమరు నిపుడే ఆశలు పుట్టింపగనే నాశగొనెద నిన్ను జూచి అంబుజనేత్ర. నీ చిరునవ్వు ముఖం చూసి చూసి ఇప్పుడే నీ మీద ఆశ చిగురు తొడుగుతోంది. ఓ కమలపత్రనేత్ర, కందులేని ఇందు కళమించి నెమ్మోము కాంతియుక్తమగుచుగానిపించే గాన విష్ణు కలయుగాబోలునని నామనంబునందు దోచె నలిన నేత్ర. ఓ పద్మనేత్ర, నీ ముఖ కాంతి మచ్చలేని చంద్రకళను మించి ప్రకాశిస్తుంది. అది విష్ణు కళ అనిపిస్తుంది. నీ పటుతాటంకరధాంగయుగ్మమున కుంబల్మారు భీతిల్లుచున్నటనంబందెడు గండు మీనములతో నా సన్న నీలాల కోత్కట భృంగావలితో ద్విజావలిల సత్కాంతిన్ విడంభించు మారట కాసారము బోలె నెమ్మొగము దారం జిల్లునత్యున్నతిన్. నీ చెవిదిద్దులు చక్రవాకాలే, గండు మీనుల వంటి నీ కన్నులు వాటిని చూసి భయపడుతూ కదులుతూ ఉన్నాయి.
నీ నల్లని ముంగురులు తుమ్మిదల గుంపులే అయ్యాయి. నీ ముద్దు ముఖం ద్విజపంక్తులతో చక్కని సరోవరంలా రంజిల్లుతోంది. కరువళి బాయు వస్త్రమును గట్టనెరుంగవు చూకి దిక్కులంబరపుచు జంచరీ కముళ భాతి జలగడు గంధరంబునంబొరలెడు ముక్త కేశభరమం దురుమంగదలంపవిప్పుడిట్లరుదుగరత్న కందుక విహారము సల్పెడు సంభ్రమంభునన్. గాలికి తొలిగే వస్త్రం తిరిగి సర్దుకొని కట్టుకోవాలనే తెలియటమే లేదు నీకు. దిక్కులు చూస్తూ ఉన్న నేత్రాలు తుమ్మిదల వలె ఉన్నాయి. మెడ మీదకు జారిపోతూ ఉన్న కేశభారాన్ని మళ్ళీ ముడివేసుకోవాలని కూడా తెలియకుండా రత్నకందుక విహారకేలి నీవు సలుపుచూ ఉన్నావు అని అగ్నిధ్రుడు పూర్వచిత్తిని చూసి వర్ణిస్తూ ఉన్నాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.